Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు ఒక మంచి ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్ అయితే చూద్దామని వచ్చేసాను. సో ఇప్పుడు మనం ఇక్కడ నుంచి మనం ఎగ్జాక్ట్ గా బ్యాక్ సైడ్ చూస్తే మనకు బెంగళూరు నేషనల్ హైవే జస్ట్ ఒక ఫోర్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ లో మనకు అక్కడ కనబడుతుంది. అక్కడ చూడొచ్చు మనం హోటల్స్ అన్ని హోటల్స్ అన్ని ఇక్కడ పెట్రోల్ బంక్, ఇక్కడ బ్యాక్ సైడ్ మీరు పిల్లర్స్ వేసింది గమనించవచ్చు క్లియర్ గా. ఇక్కడ అయితే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా కన్స్ట్రక్షన్ అవుతుంది. సో జడ్చర్లకు జస్ట్ ఒక one and half kilometre distance లోనే న్యూ బస్ స్టాండ్ కు ఈ ప్లాట్ అయితే ఉంది. ఇక్కడ నుంచి మనకు పోలేపల్లి ఎస్ఈజెడ్ కి అయితే మనం ఒక ఫోర్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో వెళ్ళిపోవచ్చు. అయితే మీకు ఒక ప్లాట్ అయితే ఇక్కడ మనం చూద్దాం. ఇది మనం అయితే ఏదైతే చూస్తున్నామో అక్కడ బైక్ అయితే ఏదైతే వెళ్తుందో అక్కడ నుంచి డైరెక్ట్ ఇది ఇరవై ఐదు ఫీట్ల రోడ్ అనమాట. అక్కడ నుంచి డాంబర్ రోడ్ ఉంటది. ఇక్కడ మన వెనకాల బ్యాక్ సైడ్ కూడా అది డాంబర్ రోడ్ అనమాట అది. సో ఆ డాంబర్ రోడ్ కి జస్ట్ మనకు ఫోర్త్ ప్లాట్ అవుతుంది ఇది. సో మంచి లొకేషన్ లో కన్స్ట్రక్షన్ కూడా ఇక్కడ స్టార్ట్ అవుతున్నాయి. మొత్తం అక్కడ ఆ ఇల్లు కూడా మనం గమనించవచ్చు. పక్కనే పోలీస్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఉందన్నమాట. అయితే మంచి లొకేషన్ లో మనకు వచ్చేసి ఇక్కడ మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఈ స్టోన్ నుంచి ఆడ కనబడుతున్న అక్కడ స్టోన్ నుంచి తర్వాత ఈ స్టోన్ అన్నమాట. ఇక్కడ స్టోను ఇక్కడ నుంచి తర్వాత బ్యాక్ సైడ్ ఆ రెండు స్టోన్స్ అన్నమాట. మొత్తం వచ్చేసి మీకు థర్టీ ఫార్టీ సైజ్ లో నూట ముప్పై మూడు గజాల ప్లాట్ అన్నమాట. థర్టీ ఫార్టీ సైజు నూట ముప్పై మూడు గజాల ఈస్ట్ ఫేసింగ్ ప్లాట్. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. ఇల్లు కట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. అండ్ రేపు ఈ హాస్పిటల్ ఓపెన్ అయిపోయిన తర్వాత ఇక్కడ <clears throat> full demand అయితే వచ్చేస్తుంది ఖచ్చితంగా. సో లోకల్లో ఉన్నట్టే <clears throat> పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.